చెన్నై కొత్త కెప్టెన్ ruturaj gaikwad తొలి మ్యాచ్లోనే ఆర్సీబీపై ఘన విజయం సాధించాడు. కెప్టెన్గా ఫస్ట్ మ్యాచ్లోనే చెన్నై లాంటి పెద్ద ఫ్రాంచైజీని గెలిపించడం, మ్యాచ్ సమయంలో ఒత్తిడి ఉండడంపై రుతురాజ్ మాట్లాడాడు. తను ధోనీలా ఉండాల్సిన అవసరం లేదు అన్నాడు రుతురాజ్. సిఎస్కే కోసం ధోని చాలా చేశాడని, అతనిలా ఉండడం కుదరని పని అన్నాడు. ఫస్ట్ మ్యాచ్లో కెప్టెన్సీని ఆస్వాదించానని, ఎక్కడ ఒత్తిడికి గురి కాలేదని చెప్పాడు. సారథ్యం ఎలా నిర్వర్తించాలనేది అనుభవమే, మహీబాయ్ మద్దతు తనకెప్పుడూ ఉంటుందని చెప్పాడు రుతురాజ్. కెప్టెన్సీ మార్పు నిర్ణయం కూడా సడన్గా జరిగిపోయిన నిర్ణయం ఏం కాదన్నాడు. ఈ సీజన్ ప్రారంభానికి కొన్ని వారాల ముందే తనకు కెప్టెన్సీ ఇస్తున్నారని మేనేజ్మెంట్ చెప్పిందన్నాడు. అంతేకాదు, గతేడాదే ఇందుకు సంబంధించి ధోని కూడా సంకేతాలు ఇచ్చాడని చెప్పాడు రుతురాజ్. సో CSK కెప్టెన్ అవుతున్నాడని రుతురాజ్కి ముందే తెలుసన్నమాట. అయినా వికెట్ల వెనకుండి అవసరమైన సందర్భాల్లో సలహాలు ఇవ్వడానికి ధోని ఉండగా టీంపై గ్రిప్ సాధించడానికి, అనుభవం నుంచి నేర్చుకోవడానికి రుతురాజ్కు కావాల్సినంత సమయం ఉంది.